హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 న్యూస్.
విశాఖలో గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ గృహంలో ప్రభుత్వ ప్రత్యేక బాలికల గృహం మరియు పరిశీలన గృహం విశాఖపట్నం నందు గణతంత్ర దినోత్సవం వేడుకల్లో భాగంగా ముఖ్య అతిథిగా శ్రీమతి Suryaprabha, gynaecologist, retired medical college and general manager, retired steel plant, Visakhapatnam గణతంత్ర దినోత్సవం ఉద్దేశించి బాలికలు ఉన్నత స్థాయికి ఎదగాలని, భారతదేశ చరిత్రను బాగుగా అవగాహన చేసుకొని భావి భారత పౌరులుగా ఉండాలని చెప్పారు. మరెన్నో విషయాలు మీడియాతో మాట్లాడారు.
Salute! All salute! Begin the national anthem.
తవ శుభాశిష మాగే జాగే తవ జయ గాథ జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ.
ఇంకోళ్ళని ఆనందపరిచే అల్లరి అందమైన అల్లరి. మనం చేసే అల్లరి ఇంకోళ్ళ హృదయాన్ని తాకకూడదు, వాళ్ళని బాధ పెట్టకూడదు, వాళ్ళని సుఖంగా ఉంచగలగాలి. కొన్ని సంవత్సరాల క్రితం అంటే మన స్వతంత్రం రాకముందు చేసిన అల్లరి వల్ల, అల్లర్ల వల్ల మనం ఈ రోజున ఆనందమైనటువంటి అల్లరి అనుభవిస్తున్నాం. ఆ ఆనందం చదువు రూపంలో కావచ్చు, వినయం రూపంలో కావచ్చు, చిన్న చిన్న కళల రూపంలో కావచ్చు, ఎన్నో రకాలుగా. ఒకరు చదువులో మంచిగా ఉంటారు, కొంతమంది ఆటల్లో గొప్పగా ఉంటారు, కొంతమంది పాటల్లో గొప్పగా ఉంటారు. మీ అందరూ కూడా ఇప్పుడు మొదలుపెట్టి ఇక్కడున్న టైంలో మీ మీ గురువుల యొక్క మీకు ట్రైనింగ్ ఇచ్చే, అదే మీకు అందరికీ సహాయం చేసే వాళ్ళ యొక్క అందరూ కూడా బాగా విజ్ఞానవంతులు, విజ్ఞులు, ప్రపంచకంతో చాలా కలిసి ఉన్నవాళ్ళు మీకు నేర్పగలరు. అందుకని మంచి పుస్తకాలు చదవండి. రోజుకొక పుస్తకం, రోజుకొక పుస్తకం చదవడం అలవాటు చేసుకుని, పుస్తకం అంతా చదవద్దు, రోజుకొక పేజీ చదవండి. చదవడం అలవాటు చేసుకుంటే జీవితంలో మనం ముందుకు చాలా బాగా వస్తాం. చదువు చాలా ముఖ్యం పైకి రావాలి అంటే. ఇప్పుడు ఏమనిపిస్తుంది అంటే అలా చేసేద్దాం, ఆడుకుందాం, 20 ఏళ్ళు వచ్చినా చదువుకుందాం, 50 ఏళ్ళు వచ్చినా అంటే మీరు 50 సంవత్సరాల వయస్సుని వృధా చేస్తున్నారు. ఈ అవకాశాన్ని వాడుకుని మీరందరూ కూడా ఈ రోజు మొదలు పెట్టండి. ఈ గణతంత్ర దినానికి ఎవరు కారకులు, దీనికి ఎవరు ఒకళ్ళు కష్టపడలేరు, ఒక్కళ్ళు కష్ట.
Padma GVL, the Indian Mahila Foundation తరఫున వచ్చాను. సో గత నయోమి మేడంతో గత ఆగస్ట్ నుంచి మాకు బాగా కనెక్ట్ అయిపోయాం. అమ్మాయిల మీద అంటే టీచింగ్లో చాలా రకాలుగా చేస్తాం, కానీ ఆవిడ ఒక సూపరింటెండెంట్గా అంటే పిల్లల మనస్తత్వాలు చదువుకొని ఎంత అసలు పిల్లలు ఎంత అసలు మన పిల్లలు సొంత పిల్లలు ఒకరు ఇద్దరు ఇంట్లో అల్లరి పెడితేనే మనం భరించలేం. అలాంటిది ఈ 70 మంది పిల్లలు అల్లరి ఆవిడ ఎంత స్మూత్గా భరిస్తూ ఆమెలో ఆమె బాధపడుతూ అంటే బయటికి మాత్రం ఏమీ లేనట్టు చాలా ఇచ్చే అది నాకు బాగా నచ్చింది. అందుకే మేడంకి రిక్వెస్ట్ చేసి మరి ఎప్పుడు పడితే అప్పుడు వీళ్ళతో క్లాసులకి వచ్చి వాళ్ళల్లో కలిసిపోయి వాళ్ళు నిజంగా మేము తప్పు చేసాం మేడం, సూపరింటెండెంట్ మేడం చాలా ఏడిపించాం మేడం అని చెప్పగలిగే కెపాసిటీకి వచ్చి తర్వాత వాళ్ళ తప్పు వాళ్ళే తెలుసుకొని రిలీజ్ అయ్యారు. నాకు చాలా హ్యాపీగా ఉంది. So superintendent madam treatment as a doctor, as a police, as a teacher, as a mother అన్ని రూపాల్లో ఆవిడ ట్రీట్మెంట్ ఇస్తున్నారు. Hats off.
Committee chairperson. 2021లో మేము సెలెక్ట్ అయ్యాము. స్టేట్లోని స్టేట్ కమిటీ సెలెక్ట్ చేశారు. Visakhapatnam district erstwhile Anakapalli and Alluri Sitaramaraju and Visakhapatnam మూడు కూడా చూస్తాం. మూడు మేమే child welfare committee. Child welfare committee అంటే కేర్ అండ్ ప్రొటెక్షన్. పిల్లలకి ఎవరైతే కేర్ అండ్ ప్రొటెక్షన్ అవసరమో వాళ్ళందరికీ కూడా మేము పిల్లలకి ప్రొటెక్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ మనకి కోర్టులో జుడిషియర్స్ ఎలా అయితే మనం ఆర్డర్స్ వేస్తారో ఇక్కడ మేము జోనల్ అదే చైల్డ్ వెల్ఫేర్ కమిటీ కూడా ఆర్డర్ వేస్తాం. ఎలాగంటే పిల్లలు ఎక్కడైతే మనకి జేజే యాక్ట్లో 12 కాంపోనెంట్స్ ఉంటాయి. ఆ 12 పిల్లలు runaway, missing, trafficking, child marriages, child labour ఇలాంటి పిల్లలందరూ ఈ కేటగిరీ పిల్లలందరూ HIV, teenage pregnancy, unwanted pregnancy ఇలాంటి పిల్లలందరూ కూడా మా దగ్గరికి child line through child line కానీ డీసీపీ యూనిట్ కానీ పబ్లిక్ కానీ తీసుకొచ్చినప్పుడు పిల్లలకి సరి అయిన న్యాయం చేయడానికి మేము చైల్డ్ వెల్ఫేర్ కమిటీ కృషి చేస్తున్నాము. అలాగే మన ఇక్కడ గర్ల్స్ హోమ్లో 7 జిల్లాలు, ఎరెస్ట్వెల్ జిల్లాలతో కలిపితే 7 జిల్లాల పిల్లలందరూ ఇక్కడికి వస్తారు. పిల్లలందరూ వచ్చినప్పుడు అంటే చైల్డ్ వెల్ఫేర్ కమిటీ ఉంది అని భరోసా మేము కల్పించడం జరుగుతుంది. ఎందుకంటే పిల్లలకి వెంటనే వెంటనే ఏది ఓపెన్ అప్ అవ్వలేరు పిల్లలు కదా, 18 ఇయర్స్లో పిల్లలు. తర్వాత వాళ్ళకి స్టెప్ బై స్టెప్ కౌన్సిలింగ్ కానీ వాళ్ళతో మాట్లాడడం కానీ, అంటే మేము ఎలా అంటే యాజ్ ఏ మదర్లీ ఇక్కడ స్టాఫ్ కానీ మన సూపరింటెండెంట్ గారు అందరూ ఉమెన్ ఉండడానికి కారణం ఏంటంటే వాళ్ళకి మదర్ టచ్ అనేది క్రియేట్ చేస్తూ పిల్లల్లో అనేది నిజం అంటే పిల్లలు భయపడో లేకపోతే ఒక్కొక్కసారి అబద్ధం చెప్తూ ఉంటారు. దాన్ని నిజాలను రాబట్టి వాళ్ళు ఏ దిశగా తీసుకెళ్తే మంచిది, వాళ్ళ జీవితం ఎలాగ బయటకు వెళ్తే సొసైటీలో అవన్నీ మేము ఒక డిసైడ్ చేస్తాం. స్టెప్ బై స్టెప్ కౌన్సిలింగ్ ఇచ్చి 15 డేస్ తర్వాత మళ్ళీ పిల్లలతో మాట్లాడడం, తర్వాత 1 మంత్కి ఎలా వచ్చి వాళ్ళని డిసైడ్ చేసి వాళ్ళ పేరెంట్స్ని పిలిపించి, పేరెంట్స్ మీద కోపమై వచ్చినప్పుడు మళ్ళీ పేరెంట్స్ని పిలిపించి పేరెంట్స్కి వీళ్ళకి కూడా కౌన్సిలింగ్ ఇచ్చి మళ్ళీ రిటర్న్ బ్యాక్. ఏంటంటే ఫైనల్లీ పిల్లలు ఎప్పుడు కూడా ఒక ఫ్యామిలీ అట్మాస్ఫియర్లోనే ఉండాలి. ఇది లాస్ట్ రిసార్ట్, తప్పదు అన్నప్పుడు మనము ఇన్స్టిట్యూషన్లో పెట్టాలి. అదే జేజే యాక్ట్ చెప్తుంది, అది కూడా మేము పాటిస్తున్నాం గత 5 ఏళ్ళుగా. ఇంత మంచి అవకాశం ఇచ్చిన మన సూపరింటెండెంట్ గారికి ఈరోజు గణతంత్ర దినోత్సవ సందర్భంగా పిల్లలందరికీ మంచి సందేశాన్ని ఇవ్వడం జరిగింది. పిల్లల్లో మార్పు రావడమే మెయిన్ మా ఉద్దేశం అండి. Thank you so much.